వాల్మీకి రామాయణం అయోధ్యకాండ. దశరథ మహారాజు తన రాజ్యాన్ని అరవై వేల సంవత్సరాల పాటు పరిపాలించాడు. వృద్ధుడై సత్తువ సన్నగిల్లినందున దేహపతనానంతరం ఎట్టకేలకు రాచరికపు విధుల నుండి వైదొలగాలని అభిలషించాడు. కానీ దశరథ మహారాజుకు రాబోయే దుర్దశను సూచిస్తూ ఎన్నో దుశ్శకునాలు వచ్చాయి. అందువల్ల వీలైనంత త్వరగా రాముణ్ణి వారసునిగా ప్రకటించాలని ఆయన చాలా ఆతురతతో ఉన్నారు. అందుకుగాను దశరథ మహారాజు తన మంత్రులతోనూ పుర ప్రముఖులతోనూ సామంతులతోనూ ఒక సమావేశం ఏర్పాటు చేశాడు. అయితే ఆ సమావేశానికి జనక మహారాజును, కేకేయుడును ఎలాగూ తనకు సమర్థత అందిస్తారన్న విశ్వాసంతో తొందరపాటుతో లాంఛనంగా ఆహ్వానించలేదు. ఆ తర్వాత అందరూ సమావేశం కాగా దశరథ మహారాజు, నేను వృద్ధుడునయ్యాను, ఇప్పుడు ఈ రాజసింహాసనాన్ని ఇరవై ఏడేళ్ల యువకుడైన నా జ్యేష్ఠ కుమారుడైన రాముడికి అప్పగించాలనుకుంటున్నాను. పవిత్రమైన చైత్రమాసం వచ్చింది. రేపు మంగళప్రదమైన పుష్యమి నక్షత్రంలో ఆరోహణలో ఉంటుంది. అందువల్ల మీరు అనుమతిస్తే రాముడికి యువరాజ్య పట్టాభిషేకోత్సవాలను రేపే ప్రారంభిద్దామనుకుంటున్నాను అని ప్రకటిస్తారు. సమావేశమైన మంత్రులు, రాజులు, పౌరులు అందరూ దశరథుడి ప్రతిపాదనను ముక్త కంఠంతో ప్రశంసిస్తారు. ఆ పైన వారంతా రాముణ్ణి మహావిష్ణువుతో సమానమని అభివర్ణిస్తూ అతని అసదృశ గుణాలను ప్రస్తుతిస్తారు. అందుకు దశరథ మహారాజు సంతుష్టి చెందటం మాత్రమే కాక హాయిగా ఊపిరి పీల్చుకుంటారు. అందరూ వెళ్ళిపోయిన మీదట ఆయన పట్టాభిషేక ఉత్సవాలకు ఏర్పాట్లు వెంటనే ప్రారంభించవలసినదిగా వశిష్ఠమునిని ప్రార్థిస్తారు. అంతట వశిష్ఠుడు ప్రధాన సచివుడైన సుమంత్రుడితో ఉత్సవాలను మరుసటి రోజు ఉదయమే ప్రారంభించటానికి వీలుగా నగరాన్ని శోభాయమానంగా అలంకరించే ఏర్పాటుతో పాటు ఇతర సన్నాహాలన్నీ చేయవలసిందిగా ఆదేశిస్తారు. ఆ పైన దశరథ మహారాజు రాముణ్ణి రాజసభకు పిలుస్తారు. రాముడు సభాగృహంలో ప్రవేశించి చేతులు జోడిస్తూ తండ్రిని సమీపించి ఆయన పాదాలకు సాష్టాంగ ప్రణామాలు ఆచరిస్తాడు. దశరథ మహారాజు కుమారుణ్ణి లేవనెత్తి గాఢంగా కౌగులించుకున్న మీదట, ప్రియమైన రామ, నేను వృద్ధాప్యంతో అలసిపోయాను. ఇక నేను విశ్రాంతి తీసుకోవలసిన సమయం వచ్చింది. అన్ని రకాల రాజభోగాలను తనివితీరా అనుభవించాను. అసంఖ్యాకమైన యజ్ఞయాగాలు చేశాను. అపారమైన ధనరాశులను బ్రాహ్మణులకు వితరణ చేశాను. రామా, నీవు నా జ్యేష్ఠ కుమారుడివి, ప్రియనందనుడివి. అంతేకాక మంత్రులు, పురజనులు అందరూ కూడా నిన్ను అమితంగా ప్రేమిస్తున్నారు. కావున ఈ రాజసింహాసనానికి నిన్ను వారసునిగా ప్రకటించటానికి నేను ఏర్పాటు చేశాను అన్నారు.
రాముని సహచరులు కొందరు ఈ మాటలు వింటూనే ఈ అద్భుతమైన వార్తను కౌసల్యమాతకు తామే ముందుగా చేరవేయాలని భావిస్తూ ఆమె వద్దకు పరుగులు తీశారు. ఈ వార్త విని ఆమె ఆనందంతో ఉప్పొంగిపోయి ఆ శుభవార్త తెచ్చిన వారికి బంగారాన్ని, ఆభరణాలను, గోవులను దానంగా ఇచ్చింది. ఆ తర్వాత రాముడు తన సౌధానికి తిరిగి వస్తుండగా దారి పొడవునా పురజనులు అతనిని అభినందనలతో ముంచెత్తారు. ఈలోగా దశరథ మహారాజు విశ్రాంతి కోసం తన సౌధంలోకి ప్రవేశించారు. అయితే మహారాజు నిద్రలోకి జారుకుంటున్న సమయంలో పదే పదే ఒక అశుభ సూచకమైన స్వప్నం రాసాగింది. ఉలికిపాటుతో మేలుకొని ఆయన తక్షణమే రాముణ్ణి పిలుచుకుని రమ్మని సుమంత్రుణ్ణి పంపించాడు. కుమారునికి తలపెట్టిన పట్టాభిషేకానికి ఏదో విఘ్నం రానున్నదని మహారాజు కీడు శంకించారు. తండ్రి తన్ను మళ్ళీ రమ్మన్నారని వినగానే రాముడికి కూడా ఒకింత సంశయం కలిగింది. హుటాహుటిన తండ్రి యొక్క సౌధానికి బయలుదేరి రాముడు తండ్రి గదిలోనికి అడుగుపెట్టి తాను ఏమి చేయవలసి ఉందని ప్రశ్నించాడు. దశరథుడు రాముణ్ణి ఆలింగనం చేసుకుని, నాయనా రామ, నిన్ను సింహాసనాధీశునిగా చూడాలన్న కోరిక తప్ప నా జీవితానికి వేరే కోరికలేవీ లేవు. దురదృష్టవశాత్తు నా జాతకంలో సూర్యుడు, అంగారకుడు, రాహువులు గతుల కారణంగా ఇప్పుడు అతి హీనమైన దుర్దశ వచ్చింది. అంతేకాక ఏవేవో పీడకలు నన్ను కలవరపెడుతూ నాకేదో మహా విపత్తు రానున్నట్లు తోస్తున్నది. అందువల్ల చేయవలసిన కార్యాలన్నీ తక్షణమే చేసివేయాలన్న ఆతృతతో ఉన్నాను. నీ పట్టాభిషేక మహోత్సవాలు వెంటనే మొదలు పెట్టాలన్న తలంపుతో ఉన్నాను. నీ సోదరులు భరత శత్రుఘ్నులు లేకున్నా సరే నీవు సీతతో పాటు ఈ రాత్రి ఉపవాస దీక్ష పూనాలి. ఆ పైన రేపు తెల్లవారుతూనే పట్టాభిషేకానికి సన్నద్ధుడివై ఉండాలని చెప్పారు. రాముడు సీతతో మరుసటి నాటికి చేయవలసిన ఏర్పాట్ల గురించి చెప్పాలనుకుని తన సౌధానికి తిరిగి వచ్చాడు. అయితే ఆమె అక్కడ కనిపించకపోవటంతో రాముడు తన తల్లి నివాసానికి వెళ్ళాడు. రాముడు కౌసల్య గదిలో అడుగుపట్టేసరికి ఆమె అర్ధనిమీలిత నేత్రాలతో, నిరోధించబడిన శ్వాసతో రామునికి సకల శుభ సంపదలు చేకూరే నిమిత్తం తమ కులదైవమైన శ్రీమన్నారాయణ్ణి మౌనంగా ప్రార్థిస్తూ దర్శనమిచ్చింది. ఆమె పరిచర్య నిమిత్తం లక్ష్మణుడు, సుమిత్ర అచటే ఉన్నారు. ఆమె ప్రార్థన ముగియగానే రాముడు ఆమెతో, అమ్మా, తండ్రిగారు నన్ను తమ రాజసింహాసనానికి వారసునిగా ప్రకటించాలని అభిలషిస్తున్నారు అని చెప్పాడు. కౌసల్య ఆనంద బాష్పాలతో, నా వ్రత సాధనలేవీ వ్యర్థం కాలేదు. నీవు సీత చిరకాలం సంతోషాలతో వర్ధిల్లుదురుగాక అని ఆశీర్వదించింది. రాముడు మందహాసంతో తన సోదరుడైన లక్ష్మణుని వైపు తిరిగి, ప్రియ సోదరా, నీవు నాకు ప్రాణతుల్యుడవైనందున నాతో కలిసి నీవు కూడా రాజ్యాన్ని పాలించాల్సిందే. నిజానికి నీవు లేకుండా నేను రాజభోగాల్లో సుఖించడాన్ని కానీ ఆఖరుకు జీవించడాన్ని కానీ కనీసం ఊహించనైనా ఊహించలేను అన్నాడు.
ఆ తర్వాత రాముడు ఆనందోత్సాహాలతో తన సౌధానికి తిరిగి వచ్చాడు. సీతారాములిద్దరూ కలిసి శ్రీమన్నారాయణ్ణి పూజించి ఆ రాత్రికి విశ్రమించారు. ఈలోగా నగరంలో పురజనులందరూ జరగనున్న ఉత్సవాల కోసం సంబరంగా ఏర్పాట్లలో తలమునకలై ఉన్నారు. అయోధ్యలోని వీధులన్నింటినీ సుగంధపూరిత జలాలతో శుభ్రపరిచి పరిమళభరితమైన పుష్పాలను వెదజల్లారు. ప్రతి ఇంటిలోనూ సభాస్థలాల్లోనూ ప్రకాశవంతమైన ఆకర్షణీయమైన దీపాలను వెలిగించి రాత్రిని పగలుగా మార్చివేశారు. సముద్రంలోని అలలను తలపిస్తూ కోలాహలంగా జనసంద్రం ఉప్పొంగింది. అసంఖ్యాకమైన ఏనుగులు, గుర్రాలు, ఒంటెలు మహాసాగరంలోని భారీ జలచరాలను తలపించాయి. అయితే అయోధ్య నగరం యావత్తూ మహాద్భుతంగా అలంకృతమై ఉండటం చూసి వీధులన్నీ ఆనందోత్సాహాలతో గుమిగూడిన పురజనులతో కోలాహలంగా ఉండటం దశరథ మహారాజు రెండవ భార్య కైకేయి యొక్క దాసి మందర చూసింది. ఈమెను దశరథునితో కైకేయి వివాహ సమయంలో ఆమె తండ్రి కేకయరాజు అయిన అశ్వపతి అంతఃపుర దాసిగా పంపాడు. వాస్తవానికి మందర రావణ సంహారంలో తోడ్పడటానికే దేవతల చేత పంపబడిన ఒక అప్సరస. మందర ఆశ్చర్యంతో గతంలో రాముణ్ణి పెంచిన ఒక దాది దగ్గరకు వెళ్ళి, ఏమమ్మా, ఇంతగా సంబరాలు జరుపుకోవలసినంత గొప్ప విశేషం ఇప్పుడేమి వచ్చింది? పట్టపగ్గాలు లేని సంతోషంతో కౌసల్యాదేవి బ్రాహ్మణులకు భూరిదానాలు చేస్తున్నదేమిటి అని ఆరా తీసింది. అప్పుడు ఆమె రేపు పుష్యమి నక్షత్రపు ఉచ్చస్థితిని పురస్కరించుకొని ఆ శుభముహూర్తాన దశరథ మహారాజు రాముణ్ణి తన రాజసింహాసనానికి వారసునిగా ప్రకటిస్తున్నారు అని ఆ దాదికి బదులు పలికింది. ఊహించని ఈ వార్త మందర యొక్క ఈర్ష్యాపూరిత హృదయంలో శూలంలా గుచ్చుకుంది. మహారాజు తన రాణికి ఏదో వంచన తలపెట్టాడని అనుమానించిన మందర కైకేయి కోసం బయలుదేరింది. తన యజమానురాలు ప్రశాంతంగా తన సౌధంలో పానుపుపై పడుకుని ఉండటం చూసి, లే లేవమ్మా మూర్ఖురాలా, నిన్ను ముంచెత్తుతున్న ప్రమాదం కళ్ళ ఎదుట జరుగుతున్నదేమిటో గ్రహించలేకున్నావా అంటూ అరిచింది. మందర ధోరణికి ఆశ్చర్యపడుతూ ఏమి జరిగిందని అమాయకంగా అడిగింది. ఏ విషయాన్నైనా ఒప్పించి మెప్పించగల విధంగా మాటలాడే కళలో ఆరితేరిన మందర అంతట కైకేయికి భర్త పోకడపై అంతిమంగా అనుమానం కలిగే విధంగా చిలువలు పలువలు చేసి చెప్పింది. కైకేయికి శ్రేయోభిలాషిగా నటిస్తూ రాముణ్ణి సింహాసనానికి తన వారసునిగా ప్రతిష్ఠించాలని నీ భర్త పథకాలు వేస్తున్న సంగతి నీకు తెలిసే ఉంటుంది. నీ భర్త ఎంత మోసపూరితంగా వ్యవహరించాడో నీకు తెలియటం లేదా? తన గారాల బిడ్డ అయిన రాముణ్ణి రహస్యంగా సింహాసనం ఎక్కించటం కోసం భరతుణ్ణి ఇక్కడి నుంచి దూరంగా పంపించి వేశాడు.
రాముడు చక్రవర్తి అయినాడంటే ఇక నీ కొడుకు సర్వనాశనమై నీవు నిరాశాసాగరంలో పడిపోవటం ఖాయం. అదీకాక నేను నీ మీద ఆధారపడిన దాన్ని కావటంతో నీ అదృష్టమే నాది కూడాను. కాలం మించిపోకముందే నా మాట విని బాగుపడు. నీ సొంత కొడుకు భరతుణ్ణి నిన్ను కాపాడటం కోసం తక్షణమే జాగ్రత్త పడు అన్నది. కానీ కైకేయి రాముడు సింహాసనాన్ని అధిష్ఠించనున్నాడని తెలుసుకోవటం నాకు ఆనందంగా ఉంది. ఇంతటి శుభవార్త తెచ్చినందుకు నీకు ఏమి కావాలన్నా కోరుకోవచ్చు అని బదులు పలికి అమూల్యమైన ఒక హారాన్ని మంధర చేతిలో పెట్టింది. కానీ మంధర దానిని విసిరికొట్టి ఆగ్రహంతో ఇలా అంది. సర్వనాశనం కాబోతూ ఉంటే నీవు నీ సంతోషం వ్యక్తం చేయటం చూస్తే నాకు దిగ్భ్రాంతిగా ఉంది. భరతుణ్ణి పక్కన పెట్టి రాముణ్ణి ఎంపిక చేయటం నీకు గొప్ప అవమానం కలిగించి ఉండాల్సింది. దశరథుడికి నీ మీద మహాప్రేమ అని నీవు అనుకుంటూ ఉండవచ్చు. కానీ వాస్తవానికి కౌసల్య మీదనే ఆయనకు మక్కువ అంతా. నీకేమీ అవమానంగా అనిపించటం లేదా? నీవు సంతోషంగా ఉన్నావని అనుకుంటూ ఉండొచ్చు. కానీ బాగుపడేది కౌసల్యే. రాముడు రాజయ్యాడంటే నీవు కౌసల్యకు దాసిగా పడి ఉండాల్సి వస్తుంది. భరతుడేమో రాముడికి బానిసగా కావాల్సి వస్తుంది. ఇలా ద్వేషం నిండిన మంధర మాటలతో కైకేయి హృదయం క్రమంగా విషమైపోయింది. నిజానికి కౌసల్య పట్ల ఆమెకు గల అసూయ పూర్తిగా జాగృతం కావటంతో ఆమె మోము కోపంతో ఎరుపెక్కింది. అంతట కైకేయి, మంధర, బహుశా నీవు చెప్పేది నిజమే అయి ఉంటుంది. ఎలాగైనా సరే రాముణ్ణి అడవులకు పంపించి వేసి నా సొంత కుమారుణ్ణే సింహాసనం మీద ప్రతిష్ఠించటం జరగాలి. అది ఎలా సాధించుకోగలనో కొంచెం చెప్పు అంటూ మంధరకు లోబడింది. దానవులతో జరిగిన పోరాటంలో దశరథుడు ఇంద్రుడి తరపున పోరాడిన వృత్తాంతాన్ని గుర్తు చేసింది మంధర. శంబరుడు ఎన్నో రకాల మాయలు తెలిసిన జిత్తులుమారి కావటాన అతనితో పోరాడటానికి దేవతలు భయపడుతుండేవారు. ఒకసారి దానవులు దేవతలను తీవ్రంగా నష్టపరిచిన మీదట దశరథుడు వారి రాజధాని అయిన వైజయంతిపురం మీదకి దాడికి నాయకత్వం వహించాడు. ఎంతో వీరోచితంగా పోరాడినప్పటికీ దశరథుడు ఆ యుద్ధంలో తీవ్రంగా గాయపడి స్పృహ కోల్పోయాడు. అంతట కైకేయి ఆయన యుద్ధరంగం నుండి తప్పించి ఆయన ప్రాణాన్ని కాపాడింది. అనంతమైన కృతజ్ఞతాభావంతో దశరథ మహారాజు కైకేయికి రెండు వరాలు ఇస్తా అన్నాడు. అయితే అవసరం వచ్చినప్పుడు వాటిని అడుగుతానని కైకేయి బదులిచ్చింది. ఆ విషయాన్ని గుర్తు చేసి మందరి ఇలా అంది. ఆయన వాగ్దానం చేసిన వరాలను అడగవలసిన సమయం ఇదే. ఒక వరానికి గాను భరతుణ్ణి సింహాసనం మీద ప్రతిష్ఠించమని అడుగు. మరో వరంగా రాముణ్ణి పద్నాలుగు సంవత్సరాల పాటు అడవులకు పంపించమని కోరు. రాముడు లేకపోవటంతో భరతుడికి పౌరుల్లో జనాదరణ సాధించుకునే వీలు చిక్కుతుంది. అప్పుడు అసలైన హక్కు కలిగిన జనాదరణ కల పాలకునిగా అతని స్థానం పదిలమవుతుంది అని చెప్పింది.
అటుపైన మంథర కైకేయికి ఇంకా ఇలా సూచనలు ఇచ్చింది. నీవు కోపగృహానికి వెళ్ళి నీ విలువైన ఆభరణాలను, ఈ రాణితత్వపు అలంకరణలను విసిరికొట్టి మాసిన పాత బట్టలను కట్టుకుని కటిక నేల మీద పడుకుని ఉండు. దశరథ మహారాజు నిన్ను చూడటానికి వచ్చినప్పుడు మొదట్లో ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండు. కానీ ఏమీ ఆందోళన చెందకు. ఆయనకు నీ మీద విపరీతమైన మోహం కనుక నీవు అసంతుష్టిగా ఉంటే చూసి భరించలేడు. నిన్ను శాంతింపచేయటం కోసం దేనికైనా సిద్ధపడతాడు. అయినా సరే నీ మనోవాంఛితాన్ని దృఢంగా మనస్సులోనే దాచి ఉంచుకో. నీ కొడుకును సింహాసనం మీద అధిష్ఠింపచేయటం మినహా మరి నీవు దేనికి దిగిరాకూడదు. బంగారం కానీ ఆభరణాలు కానీ మరి ఏవి ఇస్తానన్నా ససేమిరా అనాలి. ఆయన వాగ్దానం చేసి ఉన్న రెండు వరాల గురించి ఆయనకు గుర్తు చేయి. అందుకు ఆయన సరే అన్న మీదట భరతుడికి తక్షణమే పట్టం కట్టమని రాముణ్ణి అడవులకు పంపమని అడుగు. చపల చిత్తి అయిన కైకేయి పూర్తిగా ద్వేషాసూయాల ప్రభావంలో పడిపోయి మందర పథకానికి సంబరపడిపోయింది. తను చెప్పినట్లల్లా చేస్తానని ఆ దాసికి హామీ ఇచ్చింది. నిజానికి మందర చేసిన దుర్బోధతో సకల ధరాతలానికి భరతుడిని చక్రవర్తిగా చేయాలన్న ఆలోచన కైకేయిలో బలంగా నాటుకుని పోయింది. మంధరను తన పాలిట భాగ్యదేవతగా భావిస్తూ ఒక పిచ్చిదానిలా కైకేయి ఆమెను పొగడ్తలతో ముంచెత్తింది. ఈలోపు రాముడు పట్టాభిషేకానికి అవసరమైన ఏర్పాట్లన్నీ పూర్తి చేసి దశరథ మహారాజు కైకేయిని చూడగోరి ఆమె సౌధానికి తిరిగి వచ్చాడు. చిన్నరాణి కోసం ఆశతో వచ్చిన దశరథ మహారాజుకు తాను ఆమె గదిలో అడుగు పెట్టగానే ఆమె కనిపించకపోయేసరికి ఆశ్చర్యపడ్డాడు. దగ్గరలోనే ఉండి ఉంటుందని ఆమెను పేరు పెట్టి పిలిచాడు. కానీ బదులు లేకపోవటంతో ఆయనకు అనుమానం కలిగింది. ఎందుకంటే ఇంతకు ముందెన్నడూ ఆమె చెప్పకుండా తన గృహాన్ని వీడి వెళ్ళలేదు. చివరకు ఒక దాసిని అడుగగా కైకేయి కోపగృహంలోకి వెళ్ళినట్లు దశరథ మహారాజుకు తెలియవచ్చింది. ఆందోళనతో హృదయంతో ఆయన హడావిడిగా అక్కడకు వెళ్ళారు. గదిలోకి ప్రవేశించిన మహారాజు అక్కడ కైకేయి కటిక నేలపై పడి ఉండటం చూసి దిగ్భ్రాంతికి లోనైనాడు. ఆమె ఆభరణాలు దండలు చుట్టూ పడి ఉన్నాయి. ఆమె దివి నుండి భూపైకి వచ్చిన అప్సరసలా ఉంది. అందమైన తరుణి అయిన కైకేయి మహారాజు మనస్సులో ప్రాణాధికమైన ప్రియురాలు. అందువల్ల ఆమెను అలాంటి స్థితిలో చూసి ఆయన తీవ్రమైన వేదనకు, ఆందోళనకు లోనయ్యారు. మోకాళ్ళ మీద నిలిచి మహారాజు ప్రేమ మేర ఆమె ముఖాన్ని నిమురుతూ, నా ప్రియమైన కైకేయి, నీకు వచ్చిన బాధ ఏమిటి? నీ విషాదానికి కారణమేమిటి? ఏది ఏమైనప్పటికీ ఆ బాధను తొలగించటానికి నేను సిద్ధంగా ఉన్నానని తెలుసుకో. నేను నీ పట్ల తగిన శ్రద్ధ చూపటం లేదా? నీ సవతులతో ఏదైనా గొడవ పడ్డావా?
ఎవరైనా నీకు కోపం తెప్పించే పని ఏదైనా చేశారా? నా ప్రియతమా, దయచేసి నేను నీ దాసుడినని తెలుసుకో. నీకు సంతోషం కలిగించే ప్రయత్నానికి నేనెన్నడూ వెనుకాడను. దయచేసి స్వేచ్ఛగా మాట్లాడు. నీకు బాధ కలిగిస్తున్నదేమిటో నాకు చెప్పు. ఉదయిస్తున్న సూర్యుడు ప్రాతకాలపు మంచును మాయం చేసినట్లు నీ దుఃఖాన్ని నేను పారద్రోలుతాను అంటూ ప్రియతమరాణిని వేడుకున్నాడు. కొద్దిసేపు మౌనంగా ఉన్న మీదట కైకేయి, ఎవరూ నన్ను అవమానించటం కానీ నా పట్ల అగౌరవం చూపించటం కానీ చేయలేదు. నాథ, నా మనసులోనిదేమిటో నీకు చెప్తాను. అయితే నేను కోరిన దాన్ని నిస్సంశయంగా నెరవేరుస్తానని నీవు ముందుగా నాకు హామీ ఇవ్వాలి అని చెప్పింది. దశరథ మహారాజు కైకేయి తలను తన ఒడిలోకి తీసుకుని చెదిరిన ఆమె శిరోజాలను మృదువుగా సవరిస్తూ, రాముణ్ణి తప్ప మరెవ్వరినీ నేను అధికంగా ప్రేమించనని నీకు తెలుసు. నీవు ఆశించినది ఏదైనా సరే నెరవేరుస్తానని నేను ఒట్టువేసి చెబుతున్నాను. నీకు కావలసిందేమిటో చెప్పటానికి సంకోచించకు. దానిని నేను తప్పకుండా నెరవేరుస్తానని నేను ఒట్టువేసి చెబుతున్నాను. నిన్ను బాధిస్తున్నదేమిటో ఇక నాకు చెప్పు అన్నాడు. భర్త ముమ్మారు వాగ్దానం చేసిన మీదట ఇక అతను పూర్తిగా తన అధీనంలోకి వచ్చాడని కైకేయి దృఢ విశ్వాసం కుదిరింది. తన కుమారుని పట్ల గల పక్షపాత బుద్ధి నుండి ఉత్పన్నమైన వాంఛ తనను ప్రేరేపించగా కైకేయి ఈ విధంగా చెప్పింది. ద్వాదశాదిత్యులు, ఏకాదశ రుద్రులు, అష్టవసువులు, కవలలైన అశ్వినీ దేవతలు ఇందుకు సాక్షులగుదురుగాక. సూర్యచంద్రులు, అహోరాత్రాలు, చతుర్దిశలు కూడా సాక్షులగునుగాక. గంధర్వులు, రాక్షసులు, పితృదేవతలు, భూతపిశాచాలు, తక్కిన జీవరాశులన్నీ కూడా ఇప్పుడు సాక్షులగునుగాక. ధర్మాచరణశీలుడు, సత్యవ్రతుడు అయిన నా ధీమంతుడు నాథుడు నా కోరికను నెరవేరుస్తానని వాగ్దానం చేశాడు. ప్రియనాథ, మునుపు దేవాసుర సంగ్రామంలో నీవు తీవ్రంగా గాయపడి మృతునుగా భావించి వదిలివేయబడిన విషయం జ్ఞప్తికి తెచ్చుకో. నేను నీకు ఎలా పరిచర్యలు చేసి నీ ప్రాణాలు నిలిపానో జ్ఞప్తికి తెచ్చుకో. ఆ కారణంగా నాకు రెండు వరాలనిస్తానని వాగ్దానం చేశావు. ఓ రాజశ్రేష్ఠుడా, ఆ రెండు వరాలు ఈ రోజును నీవు నాకు తప్పనిసరిగా ప్రసాదించాలి. లేదంటే దుఃఖంతో నేను నా ప్రాణాన్ని త్యజిస్తాను. అందువల్ల నేను అర్థించేది ఏమంటే, రాముడి పట్టాభిషేకం కోసం నీవు చేసిన ఏర్పాట్లతోనే భరతుణ్ణి రాజసింహాసనానికి వారసునిగా ప్రతిష్ఠించాలి. అది నా మొదటి కోరిక. రెండవది, రాముడు ఈరోజే దండకారణ్యానికి వెళ్ళి నారవస్త్రాలను, జింక చర్మాన్ని మాత్రమే ధరిస్తూ వచ్చే పద్నాలుగు సంవత్సరాల పాటు ప్రవాస జీవితం గడపాలనేదే నా కోరిక.
కైకేయి యొక్క శ్రీముఖాన్ని విన్నంతనే దశరథ మహారాజు దిగ్భ్రాంతితో చేష్టలు తక్కి నిలుచుండిపోయాడు. వేదన జ్వలిస్తూ, నాకేమవుతోంది? నేనేదైనా పూర్వజన్మకు సంబంధించిన దృశ్యాన్ని చూస్తున్నానా? బహుశా నాకు పూర్తిగా మతి చెడినట్లుంది అనుకున్నాడు. ఇలా అనుకుంటూ మహారాజు వెనవెంటనే దుఃఖంతో వివసుడైనాడు. మూర్ఛిల్లి నేలపై వాలిపోయాడు. ఆ పైన కొద్దిసేపటికి కోలుకొని వేదనకు లోనైన దశరథుడు పరిస్థితిని భరించడానికి సాధ్యం కానంతగా బాధాకరంగా కనిపిస్తూ మరోసారి మూర్ఛపోయాడు. తరువాత ఎంతో సేపటికి గాని దశరథ మహారాజు పూర్తి తెలివిని తెచ్చుకోలేదు. ధైర్యం కూడగట్టుకున్నాడు. హృదయంలో ఆగ్రహాగ్ని పెల్లుబుకింది. తీవ్రమైన ఆందోళనతో దశరథ మహారాజు కైకేయిని, ఓసి దుష్టురాల, నా వంశాన్నంతటినీ నిర్మూలించ నిశ్చయించుకునేటంత కుటిలాత్మురాలువా? అందుకు తగ్గ పాపం నేనేమి చేశాను? రాముడు ఎన్నడుగాని నీకు చేసిన అపచారమేమి? రాముడు తన తల్లిని ప్రేమించినట్లే నిన్ను కూడా ప్రేమిస్తున్నాడు. అతనికి కీడు చేయాలని నీకింత పట్టుదల దేనికి? రాముణ్ణి ప్రతి ఒక్కరూ ప్రాణాధికంగా ప్రేమిస్తారు. నేను కూడా అతను లేనిదే జీవించలేను. అవసరమైతే నా తక్కిన భార్యలిద్దరినీ వదులుకోగలను, కానీ రాముణ్ణి ఎన్నటికీ విడిచి ఉండలేను అంటూ నిందించాడు. క్రోధావేశంతో వెళ్ళగక్కిన మీదట దశరథ మహారాజు తీరు ఆకస్మికంగా మారిపోయింది. అంతట మహారాజు వినయంగా తన శిరస్సుతో కైకేయి పాదాలను స్పృశించి, నా ప్రియమైన అందాల రాణి, నీ భయంకరమైన నిర్ణయాన్ని వదిలిపెట్టు. రాముడు సకలగుణ సద్గుణ సంపన్నుడు. అతడు దయార్ద్ర హృదయుడు, క్షమాశీలి, సత్యవ్రతుడు, మృదుస్వభావి, కర్తవ్యపరాయణుడు, సకల శ్రేయోభిలాషి. నీ తనయుడు భరతుడు నిన్ను సేవించిన విధంగానే రాముడు ఎల్లప్పుడూ ప్రేమగా నిన్ను సేవించాడు. నీకంత పట్టుదలగా ఉంటే భరతుణ్ణి సింహాసనానికి వారసునిగా ప్రతిష్ఠించటానికి నేను సిద్ధమే. కానీ రాముణ్ణి అరణ్యాలకు బహిష్కరించటమనే దానిని మాత్రం నేను ఎన్నటికీ ఊహించలేను. రాముడికి హాని చేయాలని కనీసం భావించగల సాహసం నీకెక్కడిది? నిజానికి అతడు పూర్తిగా దోషరహితుడు. నీ పట్ల ఎన్నడుగాని ఒక పరుషమైన పలుకు పలికి ఎరుగడు. నా ప్రియతమ, నా మీద దయచూపు. మరేదైనా వరం అడుగు. ఈ సమస్త ధరాతలాన్ని నీకు ధారపోయటానికి సిద్ధంగా ఉన్నాను. కానీ ఈ కోరిక మాత్రం తీర్చలేను. రాముణ్ణి రాజ్య బహిష్కారం చేస్తే నాకు చావు మూడినట్లే. ఇట్టి అత్యంత క్రూరమైన అధార్మికమైన చర్యకు నేను పాల్పడకుండా నన్ను వదిలిపెట్టు అని వేడుకున్నాడు. దశరథ మహారాజు మాట్లాడుతూ హృదయ విదారకంగా శోకిస్తూ గుండెలు పిండే వేదనతో గిజగిజలాడాడు. మహారాజు దయాభిక్ష వేడినప్పటికీ కైకేయి ఏమాత్రం చలించలేదు. తన నిర్ణయానికి దృఢంగా కట్టుబడి ఉండి మహారాజుతో, ఈ వరాలు ఇస్తానని చేసిన నీ వాగ్దానం నుంచి వెనక్కు తగ్గటానికి ప్రయత్నిస్తున్న నీవు ధర్మపన్నాలు వల్లించటానికి ఎలా సాహసిస్తావు? నీవు గట్టిగా వాగ్దానం చేశావు. ఆ సంగతి నేను మరిచేది లేదు.
పావురాన్ని రక్షిస్తానన్న వాగ్దానాన్ని నెరవేర్చటం కోసం డేగకు తన మాంసాన్ని కోసి ఇచ్చిన శిబిచక్రవర్తిని గుర్తుకు తెచ్చుకో. నీవు ఇచ్చిన మాట నిలబెట్టుకోకపోతే నీ యావత్ వంశగౌరవాన్ని అది కలంకితం చేస్తుంది. అందువల్ల పరిస్థితులతో నిమిత్తం లేకుండా నీ వాగ్దానాన్ని నెరవేర్చి తీరాల్సిందే అని బదులు పలికింది. ఆ విధమైన దృఢ నిశ్చయంతో కైకేయి మాట్లాడుతుండగా క్రోధం, దురాశ తనను వివసురాల్ని చేయగా ఆమె సిగ్గు శరము వదిలేసి, ఓ రాజా, నీ అసలైన ఉద్దేశం నాకు తెలుసు. రాముణ్ణి వారసునిగా ప్రతిష్ఠించిన మీదట నన్ను నా కొడుకుని తరిమివేయటం నీకు సులభమవుతుంది. ఈ అడ్డు తొలగిపోగానే ఇక నీవు కౌసల్యతో పూర్తిగా జీవిత సుఖాలు అనుభవించి స్వేచ్ఛను పొందుతావు. కానీ నీవు గనుక నీ వాగ్దానం నిలుపుకోకుంటే నేను ఈరోజే విషం తాగి మరణిస్తానని శపథం చేస్తున్నాను అంది. తర్వాత ఆమె పలుకులు తలుచుకుంటూ దశరథ మహారాజు వేదన చెందుతుండగా కైకేయి మౌనంగా ఉండిపోయింది. మహారాజు శూన్యంలోకి తేరి చూస్తూ మరోసారి సంతులనమంతా కోల్పోయి రామ రామ అంటూ నేల కొరిగిపోయాడు. తర్వాత కొంతసేపటికి మహారాజు పాక్షికంగా తెలివి తెచ్చుకొని భార్యతో, ఓసి పెడద్రోవ పట్టినదానా, ఇలాంటి సిగ్గుమాలిన దుష్ప్రవృత్తిని ఎవరి దగ్గర నేర్చుకున్నావు? భరతుణ్ణి ప్రతిష్ఠించినప్పటికీ రాముడు లేని రాజ్యాన్ని అతడు స్వీకరించడని నీకు తెలియదా? అలాంటి నీచమైన పని చేస్తే ప్రజలు నా గురించి ఏమనుకుంటారు? ప్రతి ఒక్కడూ నన్ను వేలెత్తి చూపుతూ అదిగో భార్య యొక్క మోహంలో పడి తన ప్రియతముడైన కన్న కొడుకును ప్రవాసానికి పంపిన కామపీడితుడైన మహారాజు అని పరిహసించరా? అలాంటి పరిస్థితుల్లో సుఖం ఉంటుందని ఎలా అనుకుంటున్నావు అని ప్రశ్నించాడు. దశరథ మహారాజు ఒకింత ఆగి, ఆది నుంచి రాజభోగాలతో పెరిగిన రాముడు అరణ్యాల్లో కఠినమైన జీవితాన్ని ఎలా గడపగలడు అని తలపోయసాగాడు. ఈ ఆలోచనలతో తన వేదన, క్రోధం అధికంగా కాగా అకస్మాత్తుగా అవహేళనాపూర్వకంగా, ఓ ధార్మికురాలైన రాణి, నీ బంధువులందరినీ వదిలించుకున్న మీదట రాజ్యాన్ని పాలించటంలో నీకు విజయం చేకూరాలని కోరుతున్నాను. నీ దుష్ట పథకాలతో నేను పాలు పంచుకుంటానని ఆశించకు. నీ కోరికలను నేను ఎన్నటికీ నెరవేర్చలేను, ఎన్నటికీ అన్నాడు. అయినప్పటికీ తనలో వివసత్వం పెల్లుబుక్క మహారాజు గాంభీర్యం కొద్దిసేపట్లో సడలిపోయింది. దయచేసి నీవు అన్న మాటల్ని వెనక్కి తీసుకో అంటూ మహారాజు మళ్ళీ తన రాణిని బ్రతిమలాడాడు. ఈ మాటలు వింటూ మరోసారి మూర్ఛపోయాడు. దశరథుడు తిరిగి స్పృహలోకి వచ్చిన మీదట, అయ్యో, స్త్రీలు ఎంత గర్హనీయులు, వారి స్వభావత క్రూరులు, కుటిలురు, స్వార్థపరులు. అందరు స్త్రీల సంగతేమో గాని ఓ భరతుడు తల్లి, నీవు మాత్రం ఖచ్చితంగా అలాంటి దానివే. నీ కోరికలు దుష్టమైనవి, ద్వేషపూరితమైనవి. నేను వాటిని తీర్చేది లేదు. నీ ఇష్టం వచ్చినట్లు నీవు గగ్గోలు పెట్టవచ్చు, విషం తీసుకోవచ్చు, లేదా నన్ను బెదిరించవచ్చు. కానీ నేను మాత్రం రాముణ్ణి అడవులకు పంపివేయటమన్నది ఎన్నటికీ సంభవించదు అంటూ కైకేయిని మళ్ళీ నిందించాడు.
శోకించటం వల్ల దశరథుని కన్నులు ఎర్రబారాయి. ఆయన కంఠస్వరం వినటానికి హృదయం కదిలించేలా ఉంది. అయినా కైకేయి నిర్లక్ష్యంగా తన తలను మరోవైపుకు తిప్పుకొని ఉంది. ఆయన పదే పదే ఆమెను బ్రతిమలాడాడు. కానీ ప్రయోజనమేమీ కనిపించలేదు. మరునాడు రాముణ్ణి అడవులకు పంపే కఠిన పరీక్షను ఎదుర్కోవలసిన అవసరం లేకున్నా ఈ రాత్రి గడిచిపోకుండా శాశ్వతంగా నిలిచిపోవాలని మహారాజు మొక్కుకున్నాడు. అయితే కైకేయి తన నిర్ణయంలో అచలంచలంగా ఉందని ఎట్టకేలకు గ్రహించి మహారాజు నిస్పృహతో మరోమారు మూర్ఛపోయాడు. ఇటు దశరథ మహారాజు కైకేయితో వాదం చేస్తుండగా అటు వశిష్ఠముని రాజ్యాభిషేకోత్సవాలకు ఏర్పాట్లన్నీ పూర్తి చేశాడు. తారానాథుడైన చంద్రుడు పుష్యమీ సౌధ ప్రాంగణంలో అడుగుపెట్టాడు. పట్టాభిషేక పవిత్ర ముహూర్తం ఆసన్నమైంది. వశిష్ఠముని పురవీధుల గుండా రాజప్రాసాదానికి వస్తుండగా గృహాలన్నీ ధ్వజాలతోనూ తోరణాలతోనూ పూలదండలతోనూ అలంకరింపబడి ఉండటం కనిపించింది. అలాగే సుగంధ జలాలు చల్లబడిన వీధులు శ్రీరాముని రాక కోసం కుతూహలంగానే ఎదురు చూస్తూ జనసమూహాలతో నిండి ఉండటం కనిపించింది. వశిష్ఠముని రాజప్రాసాదంలో అడుగుపెట్టగానే అప్పుడే వచ్చిన దశరథ మహారాజు యొక్క ప్రధాన సచివుడు సుమంత్రుడు కనిపించాడు. వశిష్ఠుడు అతనితో, దయచేసి నేను వచ్చినట్లు ప్రభువుకు తెలియచేయి. పవిత్ర నదులు జలాలతో నింపిన స్వర్ణ కలశాలను యజ్ఞ సమయంలో రాముడు కూర్చొనటానికి పవిత్రమైన కలపతో నిర్మితమైన ప్రత్యేక పీఠాన్ని తీసుకుని వచ్చాను. పట్టాభిషేకానికి కావలసిన నవధాన్యాలను, పరిమళ లేపనాలను, విలువైన రత్నాలను కూడా వెంట తెచ్చాను. యజ్ఞంలో ఉపయోగించవలసిన తేనె, పెరుగు, దుంపలు, నెయ్యి, పాలు, సుగంధ ద్రవ్యాలు, పుష్పాలు, మర్మరాలు, దర్భలు సేకరించి తెచ్చాను. ఇంకా అష్టకన్యలను, అనేక అద్భుతమైన ఏనుగులను, నాలుగు గుర్రాలు లాగే మహాద్భుతమైన రథాన్ని, ప్రత్యేకమైన ఖడ్గాన్ని, ధనస్సును, బోయిల్ను కూడా పల్లకీని, చంద్రుని పోలిన శ్వేత ఛత్రాన్ని, రెండు వింజామరలను, ఒక పవిత్ర వృషభాన్ని చెక్కిన సింహాసనంతో అలంకరించబడిన సింహాసనాన్ని కూడా తెచ్చాను. యజ్ఞానికి అవసరమైన వాటన్నిటినీ సేకరించటం జరిగింది. కనుక పుష్యరాశిలో చంద్రుడు పూర్తిగా ప్రవేశించటంతోనే మహోత్సవం ప్రారంభించటానికి వీలుగా రాముణ్ణి తోడ్కొని రమ్మని దయచేసి మహారాజుకు చెప్పండి అన్నాడు. మహారాజ భవంతిలోకి ప్రవేశించిన సుమంత్రుడు కొద్దిసేపట్లో మహారాజు కైకేయి కూర్చుని ఉన్న గదికి చేరుకున్నారు. మహారాజుకు అతని భార్యకు నడుమ జరిగినదేమిటో తెలియని సుమంత్రుడు ఆనందంగా ఉన్నాడు. కానీ దశరథ మహారాజు యొక్క సుఖ సంతోషాలు శాశ్వతంగా తుంచివేయబడ్డాయి. ఆనందంగా ఉన్న సుమంత్రుణ్ణి చూసి, ఓ సుమంత్రుడా, నా హృదయాన్ని నీవు వక్కలు చేస్తున్నావు అని మహారాజు గట్టిగా అరచి స్పృహ కోల్పోయి నేలపై పడిపోవటం చూసి సుమంత్రుడికి మితిమీరిన ఆశ్చర్యం కలిగింది. రాముడి పట్టాభిషేకం గురించిన మహదానందం కారణంగా మహారాజుకు రాత్రంతా అసలు కంటి మీద కునుకులేదు అని కైకేయి చెప్పింది. అంతట మహారాజు తిరిగి స్పృహలోకి వచ్చి రాముణ్ణి తక్షణమే పిలుచుకురమ్మని సుమంత్రుణ్ణి ఆదేశించాడు.
రాముని సౌధానికి వెళ్ళిన సుమంత్రుడు క్షణాల్లో సీతారాములు ఉన్న చోటికి వచ్చాడు. భగవానుడైన శ్రీరామచంద్రుడు శ్వేతపద్మాలను ధరించి ఉన్నాడు. ఆయన దివ్యదేహం స్వర్ణాభరణ భూషితమై ఉంది. పరిచారకులు వింజామరలు వీస్తూ మహాద్భక్తితో పలు రకాలైన కానుకలు సమర్పిస్తూ ఉండగా రాముడు దేవాది దేవుడైన శ్రీ మహావిష్ణువులా కనిపించాడు. వాస్తవానికి ఆయన శ్రీ మహావిష్ణువే. మహారాజు యొక్క ఆదేశాల గురించి విన్న రాముడు సీతతో, నాన్నగారు పట్టాభిషేక మహోత్సవానికి సంబంధించి ఏదో శుభకర విషయం గురించే నన్ను పిలిచి ఉంటారు అని వ్యాఖ్యానించాడు. రాముడు బయలుదేరుతుండగా ద్వారం వద్ద చేతులు జోడించి రాముని కోసం నిరీక్షిస్తూ లక్ష్మణుడు నిలిచి ఉన్నాడు. రాముడు తన సోదరుని వెంటబెట్టుకుని రథాన్ని అధిరోహించి అయోధ్య వీధుల గుండా సాగిపోయాడు. దారి పొడవునా పురజనులు రాముడికి జై జై ధ్వానాలు పలుకుతూ స్తుతిస్తూ ఉన్నారు. రాముడు ఎటు వెళ్ళినా ప్రజలు ఆయన నుంచి తమ కన్నులను మరలించుకోలేకుండా ఉన్నారు. నిజానికి తన వైపు చూసిన వారు దృష్టిని మరల్చుకోవటాన్ని భరించలేకపోవటం అనేది శ్రీరామునిలో సహజంగా ఉన్న విశిష్ట లక్షణమే. రాముడు సమీపించగానే దశరథుడు బాష్పపూరిత నేత్రాలతో తన కుమారుని సూటిగా చూడలేక రామా రామా అని మాత్రమే ఉచ్చరించగలిగాడు. తండ్రిని అట్టి దయనీయమైన స్థితిలో చూసిన రాముడు దుఃఖ వివసుడై ఏమి జరిగిందో అనుకున్నాడు. నా తండ్రిని ఇంత నిస్తేజునిగా చేసిన సంఘటన ఏమై ఉంటున్నది? నన్ను చూసి ఆయన ఆనందించలేకపోతున్నారెందుకు అని ఆశ్చర్యానికి లోనయ్యాడు. అంతట రాముడు కైకేయితో, నాన్నగారు ఈ దుస్థితికి కారణమేమి? నా వల్ల ఏదైనా అపరాధం జరిగిందా అని ప్రశ్నించాడు.